Praise the Lord. మీ అందరికీ కూడా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే, ఇదివరకు నేను ఏఐ అనేటువంటి దాని మీద ఒక వీడియో చేయడం జరిగింది. ఆ ఏఐ అనేది ప్రస్తుత ప్రపంచానికి ఎంత ప్రమాదకరమో, ఎంత నష్టాన్ని తీసుకొస్తుందో ఆ విషయాలు ముందు వీడియోలో మాట్లాడడం జరిగింది. ఒక బ్రేకింగ్ న్యూస్, మరొకటి షాకింగ్ న్యూస్ ఏంటి అని అంటే, మనకి ఈ లోకంలో చాలా షాపింగ్ మాల్స్ వచ్చినాయి, మనందరికీ బాగా కూడా తెలుసు. మనం ఏదన్నప్పుడు మార్కెటింగ్ చేయాలంటే మనం షాపింగ్కి వెళ్ళాలి. బట్టలు కొనాలంటే బట్టల షాప్లోకి వెళ్తే బట్టలు కొనుక్కోగలం. లేదా ఏదైనా వాహనం కావాలంటే వాహనం సంబంధించినటువంటి షాప్కి వెళ్తే అక్కడ ఏదైనా కొనుక్కోగలం. లేదా మనకి ఇంట్లో కావాల్సిన వస్తువులు కొనుక్కోవాలంటే మార్కెట్కి వెళ్ళాలి, ఒక మాల్కి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి మన ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ కూడా మనం కొనుక్కుని తెచ్చుకుంటాం. అయితే ఈరోజు మనం చూస్తే మనిషి మనుగడలో, మనిషి యొక్క జీవితంలో చాలా ఆశ్చర్యకరమైన పరిస్థితులు నేటి దినాలలో ప్రపంచంలోకి అడుగు పెడతా ఉన్నాయి. ఇవి మనం చూస్తూ ఉన్నాం. ఇది మన కాలంలోనే, మనం ఉన్నటువంటి దినాల్లోనే ఈ జరగడం అనేది ఒక ఆశ్చర్యమని చెప్పొచ్చు. ఎందుకంటే మనుషుల్ని ఆశ్చర్యపరిచేటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఈరోజు ప్రపంచంలో చోటు చేసుకున్నాయి. అది ఈ 2025 సంవత్సరము ఇంకా అవి విపరీతమవుతున్నాయి. ఈ 2025 సంవత్సరం చాలామందికి నూతన సంవత్సరం కావచ్చేమో కానీ ఈ 2020 సంవత్సరం చాలా భయానకమైనటువంటి పరిస్థితులు ప్రపంచంలోకి అడుగు పెడతాయి అనేది కూడా వాస్తవమైనటువంటి సంఘటనే అనేది మనం గమనించవలసిన విషయం. ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఏంటి అని అంటే, మన ప్రపంచంలోకి, మానవుల జీవితంలోకి ఈరోజు మనిషి మనుగడలో కావాల్సిన అనుదిన వస్తువులు ఎలాగైతే షాపింగ్కి వెళ్ళి కొనుక్కుని ఇంటికి తెచ్చుకుంటామో, అలాగే రోబో షాపింగ్ మాల్ అనేది ప్రపంచంలోకి అడుగుపెట్టింది. అనగా రోబో షాపింగ్ మాల్ అనేది వచ్చేసింది. ఎక్కడ ఉంది ఇది ఏంటంటే చైనా దేశంలో, ఆల్మోస్ట్ చైనా దేశంలో రీసెంట్గా రోబో షాపింగ్ మాల్ని వాళ్ళు ఓపెన్ చేశారు. అది ప్రారంభించబడింది. ఈ షాపింగ్ మాల్ ఎలా ఉంటుంది, ఏ టైప్లో ఉంటుంది, ఏ రీతిగా ఉంటుంది మనం ఆలోచన చేస్తే, వాస్తవంగా రోబో అంటే మన షాపుకి వెళ్ళి మనకు కావాల్సిన వస్తువులు ఎలాగైతే అది ఎట్లా అంటే, మీరు ఆ షాపింగ్ మాల్ వెళితే మీకు కావాల్సిన రోబోని మీ ఇంటికి కొని తెచ్చుకోవచ్చు. ఎలా అంటే, మీ ఇంట్లో అంట్లు తోమడానికి ఒక రోబోని తెచ్చుకోవచ్చు, మీ ఇంట్లో ఇల్లు ఓడవడానికి కూడా ఒక రోబోని తీసుకోవచ్చు, బట్టలు తోడడానికి ఒక రోబోని తీసుకొచ్చుకోవచ్చు, లేదా మీ ఇంట్లో ఒక మ్యూజిక్ ప్లే చేయడానికి కావాలనుకుంటే ఒక రోబోను కొని తెచ్చుకోవచ్చు. అలాగే మీ ఇంట్లో వంట చేయడానికి కూడా మీరు కూడా చేయని అవసరం ఇంకా వంట ఈరోజు చాలామంది వంట చేయడానికి కూడా కొంతమందికి బద్ధకం ఎక్కువైపోయి కొంతమంది స్త్రీలు కూడా బయటికి వెళ్ళి రెస్టారెంట్లకి వెళ్ళి ఆ కర్రీ పాయింట్కి వెళ్ళి కర్రీలు తెచ్చుకోవడం అలవాటు అయిపోయింది కనుక మనకి దానికి కూడా కష్టమైపోతుంది. కనుక మనకి ఇప్పుడు అంత కష్టం కూడా అవసరం లేదు. నేటి దినాల్లో పరిస్థితులు అలా వచ్చేసి మనుషుల జీవితంలో కనుక మనిషి కష్టపడడానికి, ప్రయాసపడడానికి ఇష్టపడట్లేదు కనుక ఇప్పుడు మీరు వంట చేసే రోబోస్ కూడా వచ్చేసింది. మీరు షాపింగ్ మాల్కి వెళ్ళి హ్యాపీగా మీకు వంట తయారు చేసి, మీరు ఏ వంట చెప్తే ఆ వంట తయారు చేసే రోబోని కొని తెచ్చుకోవచ్చు ఇంటికి. నేను చెప్పేది మీకు నమ్మశక్యం కాకపోవచ్చు, నేను చెప్పేది వాస్తవం. నేను చెప్పేది మీరు నమ్మాలంటే నిజంగా ఇది వాస్తవం. ఎందుకంటే నేటి దినాల్లో, ముందున్న దినాల్లో మనిషికంటూ ఇక పనే ఉండదు అనే పరిస్థితి గమనించాలి. ఎందుకంటే నేను ముందు వీడియోలో చెప్పాను, ఏఐ అనేది రావడం వల్ల ఇది మానవులకు ముప్పు తీసుకొని వస్తుంది, మానవుల జీవితానికి అంతం తీసుకొస్తుంది, ఇక మానవుకి ఇది చాలా ప్రమాదకరంగా మారుతుంది అనేది వాస్తవం. ఇప్పుడు నేను చెప్పేది వాస్తవం కాదో ఇప్పుడు మీరే చూడండి. ఈ వీడియో చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుంది.
ప్రపంచంలోనే తొలిసారిగా చైనాలో ప్రత్యేకంగా రోబోలని మాత్రమే అమ్మే ఒక మాల్ ఏర్పాటైంది. బీజింగ్లోని ఈ మాల్లో కేవలం రోబోలను అమ్మడం మాత్రమే కాదు, వాటి సర్వీస్, స్పేర్ పార్ట్లు, రోబోల కొనుగోళ్లు, లీజుల కోసం ఫైనాన్స్, ఇన్సూరెన్స్, లోన్లు అన్నింటినీ ఈ మాల్లోనే పొందొచ్చు. రోబోల పరిశోధనా సంస్థలకు వినియోగదారులకు మధ్య సంధాన సేతువుగా ఉండే ఈ మాల్ పేరు హ్యూమనాయిడ్ రోబోట్ ఫోరెస్ట్ షాప్. సంగీతాన్ని వాయించే రోబోల దగ్గర నుంచి ఇంట్లో వంట చేసి పెట్టే మరమనుషులను ఇక్కడ ప్రజలెవరైనా కొనుక్కోవచ్చు. ఈ రోబో మ్యూజిక్ బ్యాండ్ చూడండి, మనం ఎంపిక చేసుకున్న ట్యూన్ను ఎంత అద్భుతంగా ప్లే చేస్తున్నాయో.
ఇక్కడ మీరు గమనించినట్లు మీరు చూస్తారు కదా, మీకు ఏ రోబో కావాలంటే ఆ రోబో కొని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని వాటితో పని చేయించుకోవచ్చు. ఇక మనుషుల్ని పనిగా పెట్టుకునే అవసరం లేదు. ఇప్పుడు ఒక వంట మనిషిని పెట్టుకుంటే వాళ్ళకి బలహీనత ఉన్న రోజు మానేస్తారు, ఒక రోజు వస్తే ఒక రోజు రారు. ఆ పరిస్థితి కూడా నీకు ఉండదు. రోబో అయితే యథావిధిగా కంటిన్యూగా మీకు ఎటువంటి బలహీనత ఉండదు, అది లీవ్ పెట్టే పరిస్థితి ఉండదు, అది సెలవు పెట్టే పరిస్థితి ఉండదు, కంటిన్యూగా పని చేస్తూనే ఉంటుంది. అలాంటి రోబో మీరు కొనుక్కోవచ్చు. దీని కాస్ట్ ఎంత పడుతుంది అంటే ఈ రోబో 25,000 అంటే దాదాపు 24,000 రూపాయల నుంచి 85 లక్షల వరకు ఉంది దీని రేటు. అంటే దే పని నిమిత్తం దాని కాస్ట్ ఉంటుంది అనమాట. దాన్ని కొని మీరు తెచ్చుకోవచ్చు. దీన్ని బట్టి ఈరోజు మనకి ఏమర్థమవుతుంది అంటే ప్రపంచ చరిత్రలో మనుషులకు ముందున్న దినాల్లో పనే ఉండదు. అంటే మనుషుని యొక్క జీవన మనుగడను పాడు చేసేదే ఈ యొక్క రోబో కాలం. ఏఐ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే దాని ద్వారా ఇవన్నీ కూడా నిర్మితం అవుతున్నాయి అనేది నేటి ప్రపంచం జ్ఞాపకం చేసుకోవాలి, గుర్తుంచుకోవాలి. కనుక ముందున్న దినాల్లో మన దేశాన్ని కూడా అవి వచ్చేస్తాయి అని చెప్పడం లాంటి సందేహం లేనే లేదు అనే విషయాన్ని మీరు గమనించాలి, గ్రహించాలి. మరొక షాకింగ్ న్యూస్ ఏంటంటే, ఇంతకంటే విచిత్రమైనది వింతైన వార్త ఏంటి అని అంటే, రోబో తల్లి కాబోతుంది.
ఇది వినడానికి చాలా విడ్డూరంగా అనిపిస్తుంది, కానీ రోబో తల్లి కాబోతుంది అనే విషయం చాలా విచిత్రంగా అనిపిస్తుంది, అవునా అనిపిస్తుంది, మన అవాక్ అయినట్టుగా అనిపిస్తుంది. ఇది వాస్తవమే. రోబో తల్లి కాబోతుందా? ఎలా తల్లి కాబోతుంది, ఏ రీతిలో అంటే, ఇది కూడా చైనా వారే దీన్ని చైనాలో మనం చూస్తే గనక ఆ చైనాలో సంబంధించినటువంటి వారు దీన్ని తయారు చేస్తున్నారు, ప్రారంభిస్తున్నారు అనేది. ఎందుకంటే కృత్రిమ గర్భంతో పిల్లల్ని కనే రోబోను చైనా అభివృద్ధి చేస్తుంది అనేది వాస్తవం విషయం. అంటే కృత్రిమంగా అంటే అది యాంత్రికంగా ఒక రోబోను ఆ రోబో ఎలా తయారు చేస్తున్నారంటే అది పిల్లల్ని కనేది రోబోగా ఆల్రెడీ తయారైపోయింది. ఇక నెక్స్ట్ ఏంటంటే ఆ యొక్క బేబీని లోపల పెట్టి, అంటే ఒక తల్లి మనిషి యొక్క అండాన్ని తీసుకెళ్ళి ఆ లోపల పెట్టి దాన్ని 9 నెలలు దాన్ని బిడ్డగా రూపొందించడమే నెక్స్ట్ ప్లాన్ అన్నమాట. ఇది చైనాకు సంబంధించినటువంటి వారు ఇది రూపొందిస్తున్నారు. ఎందుకంటే సింగపూర్ న్యాయం వర్సిటీ సైంటిస్ట్ అనేటువంటి ఒక డాక్టర్ నాంగ్ కిఫింగ్ అనేటువంటి వ్యక్తి దీన్ని తయారు చేస్తున్నారు, దీని మీద పరిశోధనలు చేస్తున్నారు. అంటే ప్రెగ్నెన్సీ రోబోని వారు తయారు చేయడం మొదలుపెట్టారు. ఈ తయారు చేసి రోబో దాదాపు ఇది 2025 సంవత్సరం, 2026 సంవత్సరం కల్లా అది రెడీ అయిపోతుంది అనే వార్త మనకు ఇప్పుడు వినబడుతున్నటువంటి వాస్తవం. అంటే ఎంత దారుణమైన పరిస్థితిలో ప్రపంచం ఉందంటే దేవుడు ఏర్పాటు చేసింది. ఎందుకంటే బైబిల్ చెప్తుంది గర్భఫలం అనేది దేవుడిచ్చే బహుమానం అని బైబిల్ వాస్తవంగా 127 కీర్తనలు 3వ వచనం మనకు కనబడుతుంది. గర్భఫలం దేవుడిచ్చే బహుమానం. అలాంటి దేవుడే ఒక మానవులకి, మనిషి, ఒక స్త్రీ ఒక పురుషుడు కలిస్తే వచ్చేటువంటి ఆ గర్భఫలాన్ని ఈరోజు మనిషి మానవులు యాంత్రికమైనటువంటి పరిస్థితులు, ఒక కృత్రిమమైనటువంటి పరిస్థితుల్లోకి తీసుకెళ్ళిపోయారు. అంటే ఏం జరుగుతుంది ప్రపంచంలో అంటే దేవుని యొక్క ఆలోచనకు వ్యతిరేకంగా జరుగుతుంది. దేవుని యొక్క నిర్ణయాలకి అతీతంగా మనిషి ఆలోచిస్తున్నాడు. ఇది ఎంతవరకు దారితీస్తుందంటే మనుషుల యొక్క వినాశనానికి దారితీస్తుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేనే లేదు. మనిషి యొక్క నాశనం, ఎందుకంటే మనిషి దేవుడికి వ్యతిరేకంగా ఆలోచిస్తున్నాడు, దేవుని ఉద్దేశాలకు వ్యతిరేకంగా ఆలోచిస్తున్నాడు, దేవుని యొక్క ఆ యొక్క ప్రణాళికకు వ్యతిరేకంగా ఆలోచించినప్పుడు ఈ భూమి మీద నిజంగా వినాశనమే సంభవిస్తుంది. ఇది కూడా ఒక స్త్రీని అవమానించినట్లే, ఒక స్త్రీని ఖచ్చితంగా అవమానించి ఒక తల్లిని మనం అవమానపరిచినట్టుగానే లెక్క వస్తుంది. ఎందుకంటే నేను చెప్పేది వాస్తవం. ఒకసారి ఈ వీడియో మీరు చూడండి, మీకు అర్థమవుతుంది.
సాధారణంగా పిల్లలు కనడంలో ఇబ్బంది ఉన్న భార్యాభర్తలు సరోగేసిని ఆశ్రయిస్తూ ఉంటారు. భార్యాభర్తల నుంచి శుక్రకణాలు, అండాలను సేకరించి వేరే మహిళ గర్భం ద్వారా పిల్లలను కనేలా చేస్తారు. ఇది బాగా ఖర్చుతో కూడుకున్న పనే. పైగా ఇండియా వంటి దేశాల్లో సరోగసి నిషేధం. చైనా ప్రయోగం సక్సెస్ అయితే మాత్రం సరోగసి కోసం వేరే మహిళల అవసరం లేదు. రోబోలే మనుషుల పిల్లల్ని కంటాయి. చైనాకు చెందిన కైబా టెక్నాలజీ ఈ అద్భుత సృష్టికి తెరతీసింది.
రోబోలు మనుషుల పిల్లల్ని ఎలా కంటాయన్న అనుమానం అక్కర్లేదు. ఆ రోబోల్లో కృత్రిమ గర్భాశయాన్ని ఏర్పాటు చేస్తారు. అందులో అండం వృద్ధి చెందుతుంది. 9 నెలల తర్వాత బయటకు వస్తుంది. రోబో గర్భంలో బిడ్డ పెరుగుతున్నంత వరకు పైపు ద్వారా పోషకాలను అందిస్తారు. ఈ ప్రోటోటైప్ వచ్చే ఏడాది మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ ప్రెగ్నెన్సీ రోబోల ధర 1,00,000 యువాన్లు. అదే మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే 11 లక్షల రూపాయల పైన ఉంటుంది. కృత్రిమ
ఇక్కడ మీరు గమనిస్తే ఖచ్చితంగా జరిగేది ఇదే. 2026 సంవత్సరం కల్లా ఇది రెడీ అయిపోద్ది. ఇది ఆల్మోస్ట్ చేస్తున్నారు. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారానే ఇది తయారు. అయితే ఇప్పుడు ఒక డౌట్, అదేంటండి, ఇప్పుడు రోబో ఒక తల్లిగా ఉండి ఒక బిడ్డకి 9 నెలలు ఎలా బిడ్డను పోషిస్తుంది? మనిషికైతే అన్నీ తెలుస్తుంది. రోబో ఒక యంత్రం ఎలా తయారు చేస్తుంది అంటే దానికి కూడా ఆధారం. ఇది ఎలా సాధ్యం అని ఆలోచిస్తే ఇది సాధ్యం అవుతుంది. ఎలా అంటే ఇప్పుడు రోబోను ఆల్మోస్ట్ ఒక తల్లిగా ఉండే రోబోని తయారు చేశారు. ఇప్పుడు ఒక మనిషి యొక్క అండను తీసుకెళ్ళి ఆ రోబో లోపల ఆ గర్భంలో పెట్టి దాన్ని 9 నెలల్లో అది ఆ గర్భంలో ఆ బిడ్డను, ఒక తల్లి ఒక స్త్రీ ఎలాగైతే 9 మాసాలు మోస్తుందో ఈ రోబో కూడా ఆ యొక్క బిడ్డను 9 మాసాలు మోసి పెంచిద్ది. మరి ఆ బిడ్డకు పాలు ఎలా, ఆహారం ఎలా, ప్రోటీన్స్ ఎలా అని మీరు అనవచ్చు. ఇది ఎలా సాధ్యమంటే ఆ రోబోకి ఒక ట్యూబ్ ద్వారా, అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెప్పాను కదా, దాని ద్వారా ఆ ప్రోటీన్స్ అనేవి ఆ యొక్క ఒక ట్యూబ్ ద్వారా ఆ లోపల ఉన్న అండానికి ఆహారం ప్రోటీన్స్ వెళ్ళే ఏర్పాట్లు చేస్తారు. ఆ ద్వారా 9 నెలలు కూడా అది ఆ బిడ్డ అండం పెరగడానికి అవకాశం ఉంటుంది. 9 నెలల తర్వాత ఈ రోబో ఆ బిడ్డకు జన్మనిచ్చేది ఉంటుంది. అంటే ఒక మనిషి రోబోతో కలిసి బిడ్డలకనే భయంకరమైన పరిస్థితులు ప్రపంచంలోకి 2026 సంవత్సరం అడుగు పెట్టబోతున్నాయి. ఇవన్నీ దేనికి అంటే మేము చెప్పేది వాస్తవం. ఆ బిడ్డ ఎలా తయారవుతుంది, ఏ రీతిగా తయారవుతుంది, ఆ ప్రోటీన్స్ ట్యూబ్ ద్వారా ఎలా పంపిస్తారు అనేది మీకు తెలియాలంటే నేను చెప్పేది కథలు కాదు, ఈ నేను చెప్పేది కాకమ్మ కథలు అంతకంటే కాదు, ఇది వాస్తవాలు. ఒకసారి ఈ వీడియో కూడా మీరు చూడండి, మీకు ఇంకా క్లారిటీగా క్లియర్గా అర్థమవుతుంది.
టీవీ డిజిటల్ ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. తల్లి కాబోతున్న రోబో. ఇది వినడానికి కాస్త వింతగా ఉన్న చైనా ఇప్పుడు దీన్నే ప్రయోగించేందుకు సిద్ధమైందట. ఎస్, మీరు చూస్తున్నారు ఇప్పుడు రోబోకి సంబంధించి ఇప్పటి వరకు కూడా తల్లిదండ్రులే పిల్లలు కనేవాళ్ళు, ఆ తర్వాత సరోగసి ద్వారా కూడా కొంతమంది పిల్లలు పుట్టలేని వాళ్ళు కూడా పిల్లల్ని కనేందుకు సరోగసి ద్వారా అనేక ప్రయత్నాలు చేసి తమ పిల్లల్ని కనేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు చైనా చేస్తున్న ఈ ప్రయోగం కొత్తగా ఉందని అనుకోవాలి. ఎందుకంటే ఇటు రోబోతో ఏదైతే సరోగసి ద్వారా ఎలాగైతే పిల్లల్ని పుట్టిస్తారో అదే విధంగా ఇక్కడి రోబోతో కూడా పిల్లల్ని పుట్టించేందుకు ఇటు చైనా అయితే కొత్త ప్రయోగానికి సిద్ధమవుతుందని చెప్పుకోవాలి. ఇటు రోబోతో బిడ్డను పుట్టించే ప్రయత్నం చేస్తుంది చైనా. ఇటు 2026 నాటికి ఇది అందుబాటులోకి తీసుకురావాలి అంటూ కూడా ప్లాన్ చేస్తూ ఉంది. ఇటు స్త్రీతో సంబంధం లేకుండా కూడా శాస్త్రవేత్తలైతే ఈ ప్రయోగం చేసేందుకు కూడా సిద్ధమైపోయారు. ఇటు సరోగసీకి ప్రత్యామ్నాయం అని కూడా ఇటు కొందరైతే వాదిస్తూ ఉన్నారు. ఇటు రోబోతో బిడ్డ పుట్టించడంపై అయితే భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇటు సరోగసీకి ప్రత్యామ్నాయం అంటూ కూడా మరికొందరు అయితే దీనికి సంబంధించి వాదనిస్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే ఇటు రోబోతో పిల్లల్ని ఎలా కంటారు అంటూ కూడా చాలా మందికి అనేక క్వశ్చన్స్ కూడా రేస్ అవ్వచ్చు. సో ఏదైతే ఒక తల్లికి ఏ విధంగా అయితే ఫుడ్ ప్రాసెస్ కానివచ్చు, అంటే ఒక ఊంబ్ అంటే తల్లి ఏ విధంగా అయితే పిల్లని మోస్తుందో అదే విధంగా రోబోకి సంబంధించి కూడా ఆ విధంగానే ఇచ్చే ఫుడ్ కానివ్వచ్చు, ఏదైతే ఫ్లూయిడ్స్ ఉంటాయో అవన్నీ కూడా తల్లికి ఏ విధంగా ఇస్తారో రోబోకి కూడా అదే విధంగా ఒక మిషన్ అంటే డాక్టర్స్ ఏదైతే శాస్త్రవేత్తలు ఉంటారో దీనికి సంబంధించి ఆ శాస్త్రవేత్తలు కూడా అదే విధంగా ఆ రోబోకి కూడా ఇంజెక్ట్ చేస్తారు అన్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతుంది. అయితే ప్రస్తుతం మనం చూసుకోవచ్చు రోబో ద్వారా పిల్లల్ని కనాలంటే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఒక ఆశ్చర్యకరమైన విషయం అనే చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే రోబో ద్వారా పిల్లల్ని కంటే ఇండియాలో దాదాపు 12 లక్షల వరకు కూడా ఖర్చు అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తోంది. సో ప్రజెంట్ చూసుకోవచ్చు ఈ ప్రయోగం ఇటు 2026 నాటికి ప్రయోగించేందుకు కూడా ఇటు చైనా శాస్త్రవేత్తలు అయితే సిద్ధమైపోయారు. ఇటు అమ్మతనానికి విలువ లేకుండా పోతుంది అంటూ కూడా
ఇక్కడ మీరు చూస్తే చిన్న ట్యూబ్ ద్వారా పిల్లలకి ఆ అండానికి ఆహారం పంపిస్తారు. 9 నెలలు ఆ రోబో గర్భాశయంలోనే ఆ బిడ్డ ఎదుగుతుంది. 9 నెలల తర్వాత ఆ తర్వాత ఆ పరిస్థితులు ఆ బిడ్డ ఎలా ఉంటుందో, ఏ రీతిగా ఉంటుందో, ఆ బిడ్డ యొక్క ఆ జీవన శైలి కానీ ఆ బాడీలో తత్వం ఎలా ఉంటుందో మనకు తెలియని పరిస్థితి. తర్వాత ఎలా ఉంటుందో సిచ్యువేషన్ తర్వాత మనకు తెలియదు. కానీ ఇదంతా నేను ఎందుకు మీకు తెలియచేస్తానంటే, నేటి ప్రపంచంలో దేవునికి విరుద్ధమైనటువంటి కార్యాలు ప్రపంచంలో సంభవిస్తున్నాయి, జరుగుతున్నాయి. ఇదన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా. ప్రతిమ అనేది బైబిల్లో వ్రాయబడింది. మన భాషలో ఇప్పుడు ప్రస్తుతానికి మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఆ ప్రతిమ ఏది కాదు, రోబోనే ఆ ప్రతిమ. మన భాషలో చెప్పాలంటే రోబో, బైబిల్ భాషలో చెప్పాలంటే ప్రతిమ. అది మనుషుల చేత తయారు చేయబడుతుంది, మనుషుల చేత నిర్మించబడుతుంది. దాని ద్వారా ముందున్న దినాల్లో మానవులకు పనే ఉండదు. మీరు చిన్న ఆఫీసులో కూడా ఈ రోబో షాపింగ్ మాల్ ద్వారా ఏమవుద్ది, ఆఫీసులో కూడా వచ్చేస్తాయి. ఆఫీసులో కూడా ఇప్పుడు మనుషులు అవసరం లేదు, రోబోని పెట్టి వర్కులు చేయించుకుంటారు, ఆఫీస్ బాయ్గా పెట్టుకుంటారు, మన క్లర్క్గా పెట్టుకుంటారు, పాలసీ, ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా ఇక రోబోలను పెట్టుకునే పని చేయించుకుంటే పరిస్థితులు ముందున్న దినాలు వస్తాయి. మనిషికంటూ పని ఉండదు. అప్పుడు మనిషి మనుగడ అసాధ్యమవుతుంది ఈ భూమి మీద. అప్పుడు మనుషుల మీద రోబో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే ఆధిపత్యం వహిస్తుంది. అప్పుడు మనిషి వినాశనం ప్రారంభించబడుతుంది. కనుక జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మన జీవితాల్లో కూడా ఇవన్నీ కూడా మనం ఎందుకు తెలుసుకోవాలి, ఎందుకు గ్రహించాలంటే ముందున్న దినాల్లో ఇవన్నీ దేవుని రాకడకు సాదృశ్యం. దేవుని యొక్క రాకడ సమీపమవుతుంది కనుక ఇవన్నీ కూడా అభివృద్ధి చెందుతున్నాయి, టెక్నాలజీ అన్నీ కూడా పెరిగిపోతున్నాయి. కనుక ప్రియ దేవుని బిడ్డలైన మనందరం కూడా ఇవన్నీ దేవుని బైబిల్ ఎప్పుడో చెప్పబడినటువంటి వాస్తవ సంఘటనలు మనందరికీ తెలుసు. కనుక మనందరం కూడా దేవుని రాకడకు మనం సిద్ధపడిపోయే వారమై ఉండాలి. దేవుని రాకడకు సిద్ధపడేటువంటి మనసులు ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయునుగాక నేను ఈ విషయాలు మీకు తెలియజేస్తున్నాను. కనుక ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి ఇవన్నీ గ్రహించి, ఇవన్నీ చూస్తున్న మనం సమాజంలో, ప్రపంచంలో ఇవన్నీ జరుగుతున్నాయంటే అర్థం ఒకటే మనకు తెలియాలి, దేవుని రాకడ సమీపమవుతుంది కనుక మనం సిద్ధపడాలి ఆయన రాకడ కొరకు. అన్ని విధ లోకం మీద కానీ లోక పరిస్థితి మీద మనం ఆధారపడకూడదు. మన విశ్వాసం మీద, ఆత్మీయత మీద మనం ఆధారపడి ముందు కొనసాగాలని ప్రభుపేట మీకు ఈ విషయాలు తెలియజేస్తున్నాను. ఇంకే అప్డేట్ వచ్చినా కూడా ఈ విషయంలో నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. దయచేసి ఇది గమనించాలని ప్రభుపేట మనం చేస్తూ మీ అందరికి కూడా వందనాలు.